Hi friends, welcome to our channel. నేను మీ నిరోష యాదవ్. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారులే? నేనైతే బాగున్నా అండి. సో ఈరోజు మా ఇంట్లో అయితే సమ్మక్కగా పెట్టుకుంటున్నాం. అది ఎట్లా చేస్తున్నాం అన్నది మీకు మొత్తం వీడియో అంతా చూపిస్తా ఫ్రెండ్స్. దానికన్నా ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళున్నా, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. తల్లులకు నా ఎత్తు బంగారం ఇచ్చాను, బేడి వేసుకున్నాను. సో ఏట తీసుకొచ్చినాం, ఏట కోస్తున్నాం. సో అన్నీ చూపిస్తా, ఎవరు మిస్ చేయకండి. మా ఇంటి సమ్మక్క గద్దె అయితే రెడీ అయిపోయిందండి. గద్దె అలికి బొట్లు అయితే పెట్టేశారు. చూస్తున్నారు కదా మా సమ్మక్క గద్దె ఎట్లుంది అని చెప్పేసి. ఇంకా ఇప్పుడు మా చిన్నత్తమ్మ అయితే పసుపు పసుపు ఉన్ను నూనె పోసి అయితే ఒడిబియ్యం అయితే కలుపుతుందండి. ఒడిబియ్యం ఎట్లా కలుపుతారు అన్న సంగతి అయితే అందరికీ తెలుసు, కానీ నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. మేము చేస్తున్నాం కాబట్టి చూపిస్తున్నా కదా అని చెప్పేసి మీకు చెప్తున్నా అంతే. సో ఒడిబియ్యం అయితే తల్లికి బిడ్డకైతే రెడీ అయిపోయినాయండి. సమ్మక్క సారలమ్మ తల్లులకు మా ఇంటి ఒడిబియ్యం అయితే మా అత్తమ్మ కలిపేసింది. సో ఇంకా బట్టలు కూడా తీసుకొచ్చినామండి. బట్టలు కూడా అత్తమ్మ రెడీ చేస్తుంది ఇక్కడ వచ్చేసి. సో చీర పెట్టేసి జాకెట్ ముక్క పెట్టేసి దాని మీదకెళ్ళి కొంచెం బియ్యం పోసేసి కుడక కుడక అయితే పెట్టేసి దానిలో ఖర్జూర పోక అయితే వేసేసిందండి మా అత్తమ్మ. సో ఎందుకంటే ఒడిబియ్యం ఎట్లా పోస్తారో అందరికీ తెలుసు కదండి. అప్పుడు సో మేము కూడా అన్నీ రెడీ చేసుకున్నాం అన్నట్టు. అమ్మవార్లకు పెడుతున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టేటి అయితే ఒడిబియ్యమును చీరే సారేలే కదండి. అందుకే ఈ తల్లులకు కూడా మా ఇంటి ఒడిబియ్యమును సీరే సారే అయితే రెడీ అయిపోయిందండి. సమ్మక్క సారలమ్మ తల్లులకు రెండేళ్ళకు ఒకసారి వచ్చే పెద్ద జాతర ఇది. నిజంగా అసలు ఎక్కడున్నా కూడా చాలామంది జరుపుకునే జాతర సమ్మక్క సారలమ్మ జాతర అంటే నాకు తెలిసి తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండారేమో. మేడారంలోనే కాకుండా మాకైతే ఇక్కడ దగ్గరలో గోదావరిఖని ఉంటుందండి. సో గోదావరిఖని బ్రిడ్జ్ దగ్గర కూడా చాలా పెద్ద జాతర జరుగుతుంది. ఇక్కడ మాకు మంచిర్యాలలో కూడా ఉంటుందండి. మంచిర్యాలలో కూడా చాలా పెద్ద జాతర జరుగుతుంది. కానీ మేమైతే ప్రతి సంవత్సరం అయితే గోదావరిఖని బ్రిడ్జ్ దగ్గరికే ఎక్కువ పోతామండి. సో మేడారం ఎప్పుడో నా చిన్నగా ఉన్నప్పుడు పోయినామంట. సో మళ్ళీ తర్వాత నేను లాస్ట్ ఇయర్ పాట షూటింగ్ అప్పుడు వెళ్ళానండి. అంతకు మించి అసలు నాకు తెలిసి అయితే మా అమ్మ వాళ్ళు ఎప్పుడో చిన్నప్పుడు పోయారంట, కానీ నేను ఎప్పుడు చూడలేదు, నాకు గుర్తు కూడా లేదు. కానీ లాస్ట్ ఇయర్ నేను పాట షూట్ కోసం అని చెప్పేసి మేడారం వెళ్ళాను. సో అప్పుడు చూశానండి నిజంగా మేడారంలో గద్దెల మీద ఉన్న తల్లులని నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూడడం. ఎప్పుడు మామూలుగా ఇక్కడ గోదావరిఖని గంగ బ్రిడ్జి దగ్గరికి వెళ్తాం, అక్కడ కూడా జాతర చాలా పెద్దగా జరుగుతుంది. అసలు మీరు ఎక్కడికి వెళ్తారు జాతర, నా వీడియో ఎంత దూరం వెళ్తుంది, ఎవరెవరు చూస్తున్నారు, అసలు ఏ ఏరియా వాళ్ళు చూస్తున్నారో కూడా తెలుసుకోవాలని చెప్పేసి నాకు కూడా అనిపిస్తుందండి. సో మా మా ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా నా వీడియోలు చూస్తుంటే దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఏది మీది ఎక్కడి ఏరియా, మీరు ఎక్కడ సమ్మక్క గద్దెల కాడికి వెళ్తారు అని చెప్పేసి.
ఒకప్పుడైతే జాతర అని అంటే బిడ్డ బిడ్డ సారలమ్మ, ఒకప్పుడు జాతర అంటే సారలమ్మ తల్లి గద్దెల మీదకి వచ్చిన తర్వాత పోయి మళ్ళీ రిటర్న్ వనప్రవేశం అయ్యేదాకా కూడా మూడు రోజులు అట్లా నిద్ర చేసేవాళ్ళం. తర్వాత కొన్ని రోజులకి ఏమైంది అని అంటే ఇంకా ఆ రోజు వెళ్ళి అక్కడ నిద్ర చేసి మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు వెళ్ళి నిద్ర చేయడం, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అల్లా ఇంటికి వచ్చేయడం అట్లా జరిగింది. ఇంకా కరోనా సంవత్సరం నుంచి అయితే అసలు టూ టూ ఇయర్స్ అవుతుంది అనుకుంటా అండి. కరోనా టైం నుంచి అయితే ఇంతవరకు అయితే నిద్ర చేయలేదు. ఇది కరోనా తర్వాత ఇది నాకు తెలిసి ఇది మూడో జాతర అనుకుంటా. అప్పటి నుంచి అయితే నిద్ర చేయలేదండి. అంతకుముందు వరకు కూడా సమ్మక్క జాతర పోయి మూడు రోజులు రెండు రోజులు నిద్ర చేసిన రోజులు ఉన్నాయి నిజంగా. అప్పుడు మంచిగా అనిపించేది. ఈ సంవత్సరం సమ్మక్క సారలమ్మ తల్లులకు నా ఎత్తు బంగారం ఇద్దామని చెప్పేసి అయితే అనుకున్నామండి. సో బంగారం తీసుకురానికి అయితే పోతున్నాం. పోయే దారిలో మా ఊరు భూలక్ష్ములు ఉన్నాయండి. భూలక్ష్ములకు కూడా మేము కొబ్బరికాయ కొట్టేసి, హనుమాన్లు ఉన్నారు, హనుమాన్ హనుమాన్ టెంపుల్కి వెళ్ళి హనుమాన్లకు కూడా కొబ్బరికాయ కొట్టేసి అప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళి బంగారం జోకించుకొని తీసుకురావడం జరుగుతుంది. సో ఎందుకు అని అంటే మనం ఏదైనా దేవునికి పెట్టుకుంటున్నామంటే దారిలో ఎంతమంది దేవుళ్ళు ఉన్నా కూడా వాళ్ళందరికీ ఒక కొబ్బరికాయ కొట్టుకుంటూ పోవడం నాకు తెలిసి ఆచారం అంటారా మరి ఏమంటారో తెలియదు. ఏ దేవునికి చేసుకున్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పోషవ్వ తల్లులకి బెల్లపు శాఖ అరగేయడం కానీ, కొబ్బరికాయ కొట్టుకొని రావడం కానీ, ఫస్ట్ వాళ్ళని గుర్తు చేసుకొని తర్వాత వేరే వేరే ఏ దేవుడికి పెట్టుకున్నా కూడా మిగతా పనులు అయితే చేస్తారన్నట్టు. సో మా చిన్నత్తమ్మ అయితే ఇక్కడ షాప్కి వెళ్ళిన తర్వాత ఇంకా తరాజునైతే మంచిగా, మేమైతే తరాజు అంటాం, మీరేమంటారో కానీ తరాజునైతే ఊదిస్తుంది. ఇంకా నేనైతే కొబ్బరికాయ కొట్టానండి. కొబ్బరికాయ కొట్టి ఇంకా కూర్చొని మొత్తానికైతే ఎన్ని కిలోలు ఉన్నా అన్న, అసలు మీరు ఎన్ని కిలోలు ఉన్నా అనుకుంటున్నారు చెప్పండి? నేను అసలు ఎన్ని కిలోలు ఉంటాను? ఉంటానా? ఓ ఎనభై తొంభై ఉంటానా? అంతే. నేనైతే అనుకున్నాను సెవెంటీ వరకు వస్తుందేమో. ఎందుకంటే సమ్మక్క సారలమ్మ తల్లులకి Niluvethhu bangaram అన్నప్పుడు ఎంతో కొంత పెరుగుతుంది, ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అన్నారు. బట్ నేనైతే ఎంత ఉన్నాను అని అంటే సిక్స్టీ ప్లస్ ఉన్నానండి. సిక్స్టీ సిక్స్టీ వన్ వచ్చింది నాకు, సిక్స్టీ టూ వచ్చిందండి. సో మీరు ఎంత అనుకుంటున్నారు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇవన్నీ చెప్తున్నా కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోకండి. ఫుల్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇలాంటి వీడియోస్ నా ఏమన్నా కావాలి అని అంటే కూడా పక్కనున్న బెల్ గంట కొట్టండి, మన నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు వస్తూ ఉంటాయి. అస్సలే మర్చిపోవద్దండి. నిజంగా గుడి లేని దేవతలకు, గుండెల కొలువైన దేవతలకు బంగారం అంటే బంగారం కూడా అన్ని దేవుళ్ళకు బంగారం అప్పచెప్తారు. కానీ సమ్మక్క సారలమ్మ తల్లులకి బెల్లం ముద్దలే బంగారంగా భావిస్తారంట వాళ్ళు. నాకు తెలిసినంత వరకు సమ్మక్క సారలమ్మ తల్లులు ఆడవాళ్ళైనా కూడా వీరవనితలు అని చెప్పేసి అంటారు. ఎందుకంటే అడవి తల్లి బిడ్డలట, అడవికే యుద్ధం నేర్పించిన బిడ్డలంట.
అందుకే వాళ్ళని ఎక్కడ తక్కువ చేయకుండా వాళ్ళని వీర వనితలు అని చెప్పేసి ఒక గొప్ప పేరుతో పిలుస్తారు. ఆసియా ఖండంలోనే పెద్ద ఎత్తున జరిగే పెద్ద కుంభమేళ మన సమ్మక్క సారలమ్మ జాతర రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడికి. ఈ సంవత్సరం కూడా నిన్న కూడా ఇతర దేశాల నుంచి వచ్చి కూడా మన మేరా మేడారంలో సమ్మక్క సారలమ్మ తల్లి దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ కోయగొండు ఇంటిలో పుట్టిన తల్లి సమ్మక్క సారలమ్మ తల్లి. నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు, చాలామందికి తెలుసు సమ్మక్క సారలమ్మ తల్లి స్టోరీ.
తల్లి కొలిచిన వారికి నువ్వు కొంగు బంగారమమ్మ, తలచిన వారికి నువ్వు తల మీది గొడుగువమ్మ. పసుపు కుంకుమ తెచ్చినామె, సీరె సార తెచ్చినామె, కొడి బియ్యం పోసినామె, కళ్ళు సాక పోసినామె. చేలాది శక్తి రూపాలమ్మో తల్లి సమ్మక్క, మైమ చూపే మా తల్లులే తల్లి సారక్క. గుడిలేని దేవతలమ్మో తల్లి సమ్మక్క, గుండెల కొలువయ్యినారే తల్లి సారక్క. కోటొక్క భక్తులాట తల్లి సమ్మక్క, నీ కొలువుకొచ్చినారే తల్లి సారక్క. జారు జారు బండాలాట తల్లి సమ్మక్క, జంపన్న వాగులాట తల్లి సారక్క. ఆహా చిలుకలాది గట్టు మీది తల్లి సమ్మక్క, సిన్ని మేడారమే మీది తల్లి సారక్క. హంసలాది గట్టు మీది తల్లి సమ్మక్క, ఆది మేడారమే మీది తల్లి సారక్క. జారు జారు బండలు మీయి తల్లి సమ్మక్క, జంపన్న వాగే మీది తల్లి సారక్క. ఆహా పుట్టలోన పుట్టినావే పుడమి నేల తల్లివమ్మ, కోయగొండు ఇంటిలోన కొలువైన తల్లివమ్మ. పగిడిద్దా మారాజుత పైన మేలినావే తల్లి, మేడరాజు ముద్దుగుమ్మ అమ్మ సమ్మక్క తల్లి. చేల్ ప్రతాపుణ్ణి ఎదిరించినవే తల్లి సమ్మక్క, యుద్ధానికి సిద్ధమన్నవే తల్లి సారక్క. కథనాన కత్తి దువ్వినవు తల్లి సమ్మక్క, అడవి తల్లి ముద్దు బిడ్డవే తల్లి సారక్క. చిలకలాది గట్టు మీది తల్లి సమ్మక్క, మేడారమే మీది తల్లి సారక్క.
నేను చూడలే మళ్ళీ ఒకసారి ఈ తల్లి. అబ్బా చూడు, నేను చూ
కాకతీలనెదిరించిన గుండె ధైర్యమే నీది, పన్నును ప్రశ్నించిన పౌరుషాల గడ్డ మీది, మట్టిని ముద్దాడితేనే మురిసిపోయినవే తల్లి, మైమగల్ల మా తల్లి అమ్మా సమ్మక్క తల్లి. లడాయి డప్పులే కొట్టినరే తల్లి సమ్మక్క, కోయగొండులొక్కటైతిరే తల్లి సారక్క, కుంకుమ భరణి రూపాలే తల్లి సారక్క, వనమేలే వనదేవతలే తల్లి సారక్క, రెండేళ్లకు జాతర నీది తల్లి సమ్మక్క, మైమ చూపే మా తల్లులే తల్లి సారక్క. ఆహా మేడారం అడవుల్లో నా తల్లి సమ్మక్క, కొలువైన తల్లులు మీరే తల్లి సారక్క. ఆహా జంపన్న వాగులోన జలకాలే తల్లి మేము రెండేళ్లకొక్కసారి కుంభమేళనే నీది, ఇసుకబొత్తెరాలని జనసంద్రమే నీది, అడవి తల్లి ముద్దు బిడ్డ అమ్మా సమ్మక్క తల్లి. ఆహా ఎదురుకోల కోలాహలమే తల్లి సమ్మక్క, యాటపోతు బలిదానాలే తల్లి సారక్క, Niluvethhu bangaram తల్లి సమ్మక్క, నిష్టమైన పూజలు నీకే తల్లి సారక్క, శివాలుగే శివసత్తులే తల్లి సమ్మక్క, ఆర్తికి కన్ను పెట్టినరే తల్లి సారక్క.
Sammakka sarakka bangaramలో.
శిఖరాది గట్టు మీది అబ్బిస్తా, సిన్ని మేడారమే మీది అబ్బిస్తా. తల్లి కొలిచిన వారికి నువ్వు కొంగు బంగారమమ్మ, తలచిన వారికి నువ్వు తల మీది గొడుగువమ్మ, పసుపు కుంకుమ తెచ్చినామె, సీరె సార తెచ్చినామె, గొడి బియ్యం పోసినామె, కళ్ళు సాక పోసినామే. చేలాది శక్తి రూపాలమ్మో తల్లి సమ్మక్క, మైమ చూపే మా తల్లులే తల్లి సారక్క, గుడిలేని దేవతల.